విషయంలో అధ్యక్ష చాలా మంది ఇదొరకటి నుంచి వైట్ కార్డ్స్ ఉండి అర్హత లేనప్పటికీ కూడా వైట్ కార్డ్స్ పొంది ఉన్నారు అధ్యక్ష అసలు వైట్ కార్డు ఉండటానికి ఎంత అమౌంట్ ఉండాలి వాట్ ఈజ్ ద డిఫరెన్స్ బిట్వీన్ పూర్ పర్సన్ వాట్ ఈజ్ ద డిఫరెన్స్ బిట్వీన్ వాట్ ఈస్ వాట్ ఈజ్ మెన్ బై బీపీఎల్ మిడిల్ ఇన్కమ్ అంటే ఏంటి అబోవ్ ఇన్కమ్ అంటే ఏంటి అనేది క్లారిటీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి అధ్యక్ష వైట్ కార్డ్స్లో పెళ్లి చేసుకుని వేరే రాష్ట్రాలకి వెళ్ళి లేకపోతే వేరే చోటు నుంచి ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు వాళ్ళకి కార్డులో కొత్తగా జంటకి యాడ్ చేసే అవకాశం లేదు అధ్యక్ష దాని వలన ఆరోగ్యశ్రీ కార్డు మెయిన్గా వైట్ కార్డు అంటే ఏదో కేవలం బియ్యం సప్లై గురించి కాదు అధ్యక్ష కేవలం హెల్త్ రీజన్స్ ద్వారా దాని గురించే వైట్ కార్డు మీద అందరూ కూడా ఫోకస్ పెడుతున్నారు అధ్యక్ష అట్లాగే చాలామంది భర్తలు చనిపోయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ రావాలన్నా మళ్ళీ వైట్ కార్డ్ ఉండాలి వాళ్ళకి ఏజ్ సిక్స్టీ ఇయర్స్ దాటినప్పటికీ కూడా పెన్షన్ రావట్లేదు అధ్యక్ష సో అన్నిటికీ కూడా కంప్లీట్గా ప్రతి దానికి కూడా వైట్ కార్డ్ అనేది ఒక మ్యాండేటరీ కింద ప్రజలు భావిస్తున్నారు కానీ ఈ వైట్ కార్డ్స్ చాలా కాలం నుంచి స్పిట్ కార్డ్స్ కూడా ఇవ్వటం లేదు అధ్యక్ష దీనికి ప్రభుత్వము తొందర త్వరితగతిన చర్యలు తీసుకుని అసలు ఇన్కమ్ ని ఫిక్స్ చేసి మళ్ళీ ఒక్కసారి రీసర్వే చేసి టోటల్ గా కార్డ్స్ సిస్టమ్ని రీవ్యాంప్ చేస్తే కరెక్ట్ ఒక ట్రాక్ వస్తుందనేది అనేది మా యొక్క అభిప్రాయం అధ్యక్ష దయచేసి ప్రభుత్వాన్ని మంత్రివర్యుల్ని కూడా త్వరితగతిన ఈ వైట్ కార్డ్ విషయంలో తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష గారు ఇక్కడ సార్ ధన్యవాదాలు అధ్యక్ష నేను చెప్పాల్సిన విషయాలు పెద్దలు చెప్పారు ముఖ్యంగా ఒక విషయాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నాను అధ్యక్ష గత ఐదు సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ కార్డు కోసం ఎందుకంటే వైద్యం బాగా అవ్వడం వల్ల వీళ్ళు బియ్యం కోసం అని కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు కోసం కొంతమంది లేదా రిజర్వేషన్లు పొందడానికి ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకి అయితే క్రీమీ లేరుండదు అధ్యక్ష ఈడబ్ల్యూ లో కానీ లేదా ఓబీసీలో లో రిజర్వేషన్ కోసం కూడా ఈ తెల్ల రేషన్ కార్డు చూస్తా ఉన్నారని ఈ తెల్ల ఆదాయ మార్గాన్ని తగ్గించి ఆదాయాన్ని తక్కువగా చూపించి తెల్ల రేషన్ కార్డు తీసుకునే ప్రక్రియ గత ఐదు సంవత్సరాల్లో విపరీతంగా పెరిగి కార్డుల సంఖ్య పెరిగింది అధ్యక్ష ప్రభుత్వం దీని మీద అర్హు అర్హుల ఒకసారి ఒక చట్టబద్ధమైనటువంటి ఫార్ములా తీసుకుని అర్హులైన వాళ్లకు న్యాయం చేస్తూ లేదా అనర్హుల్ని ఏ విధంగా తీస్తారో దానికి ఒక విధి విధానం రూపొందించుకోవాల్సిందిగా మీ ద్వారా విన్ను అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు విష్ణు కుమార్ రాజు గారు పాద్సాతి గారు ఈశ్వరరావు గారు లేదన పలు అంశాల గురించి కొంచెం వివరణ ఇవ్వాల్సిన సందర్భం అధ్యక్ష ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద కుటుంబాలని ఆడుకో ఆదుకోవాలి రాష్ట్రంలో మేము చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఎక్కువ మందికి మనం అర్హత కలిగే విధంగా ఒక అండగా నిలబడాలి ఒక భరోసా కల్పించే విధంగా ముందుకెళ్లాలని మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంది అధ్యక్ష కానీ కొన్ని నిబంధనలు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి గౌరవ సుప్రీంకోర్టు కానివ్వండి ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నాయి అందులో భాగంగా అసలు ఉన్న రేషన్ కార్డుల గురించి సంఖ్య ఏందాక గౌరవ సభ్యులు ఈశ్వరావు గారు చెప్పారు వాస్తవం ఏంటంటే అధ్యక్ష ఈ రోజు కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డు ఉన్నాయి అధ్యక్ష మనకి రాష్ట్రంలో అంటే దాదాపు నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల నలభై నాలుగు వేల మందికి మనకి మనకి బీపీఎల్ రేషన్ కార్డ్స్ అందించడం జరిగింది అధ్యక్ష అంటే దాదాపు తొంభై ఒక్క శాతం జనాభాకి మనం రేషన్ కార్డ్స్ అందిస్తున్నాం అధ్యక్ష కవరేజ్ లో ఎప్పుడు కూడా ఇక్కడ లోపం లేదు అధ్యక్ష దీనికి ఎక్స్క్లూజన్ క్రైటీరియా అనేది ఎప్పుడు కూడా మేము పెట్టలేదు ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మాత్రం జాతీయ ఆహార భద్రత చట్టం ప్రకారంగా అదేవిధంగా రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న గైడ్ లైన్స్ ప్రకారంగా మనం కొంచెం కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏర్పాటు చేసాం అధ్యక్ష ప్రత్యేకంగా మనకి ఇన్కమ్ విషయంలో గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయల నెలకి అర్బన్ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయలు పర్ ప్రతి నెల ఇన్కమ్ ఉండే విధంగా టోటల్ ఫ్యామ్ ఫ్యామిలీ ల్యాండ్ హోల్డింగ్ అంటే కుటుంబానికి ఉన్న భూములు వెట్ ల్యాండ్స్ త్రీ ఏకర్స్ డ్రై ల్యాండ్ పది ఎకర ఎకరాల కన్నా తక్కువ ఉన్నారు అధ్యక్ష అదేవిధంగా ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి అధ్యక్ష దీన్ని ఆరు నెలల యావరేజ్ తీసుకుంటారు అధ్యక్ష అదే ప్రామాణికంగా అదేవిధంగా ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకి కానీ పెన్షన్కి కానీ కార్డు అర్హత లేదు అధ్యక్ష కానీ ఎవరైతే పాపం కష్టపడి పనిచేస్తున్నారో శానిటేషన్ వర్కర్స్ కానివ్వండి సఫాయి కర్మచారీలు కానివ్వండి మున్సిపల్ కార్మికులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా దీంట్లో ఎగ్జెంప్షన్ ఉంది అదేవిధంగా ఫోర్ వీలర్స్ విషయంలో వీళ్ళకి ఫోర్ వీలర్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో వాళ్ళకి అర్హత లేదు అధ్యక్ష ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో మీ అందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే కేవైసీ ప్రాసెస్ చేయమందో ఆధార్ని మనం అనుసంధానం చేసుకుని ఒకే ఒక్కసారి ఇప్పటివరకు మనకి ఇన్కమ్ ట్యాక్స్ గురించి కూడా మనం డేటా షేర్ చేసుకున్నాం సో అందులో కూడా ఇన్కమ్ ట్యాక్స్ పేరు ఉంటే వాళ్ళకి అర్హత ఉండదు అధ్యక్ష మున్సిపల్ ప్రాపర్టీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా అర్హత ఉండదు అధ్యక్ష నేను చాలా గర్వంగా చెప్తున్నా అధ్యక్ష రోజు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ వన్ స్థానంలో నిలిచింది అధ్యక్ష కేవైసీ ప్రాసెస్లో ఇప్పటి వరకు మనం ఎనభై ఏడు శాతం కంప్లీట్ చేసాం అధ్యక్ష మన కార్డ్స్ అన్ని కూడా మార్చ్ చివరి నాటికి అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఈ కేవైసీ ప్రాసెస్ థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదుకి పూర్తవాలి అధ్యక్ష నూటికి నూరు శాతం ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా మనం ముందుకెళ్తాం అధ్యక్ష ఈ ఈకేవైసీ ప్రాసెస్ కూడా పూర్తి చేస్తామని సగౌరవంగా నేను చెప్తున్నా అధ్యక్ష అయితే ఇంత గౌరవ సభ్యులు అన్నట్టు విడో పెన్షన్స్ గురించి లేదా ఆరోగ్యశ్రీ గురించి కొంతమంది ఇబ్బంది పడుతున్నారని బేసికల్గా ఇది నేను ఇందాక అన్నట్టు ఎక్స్క్లూజన్ క్రైటీరియా ఏం లేదు అధ్యక్ష ఎనీ అప్లికేషన్ ఇస్ బేస్డ్ ఆన్ యూనిట్ పర్పస్ అంటే ఒక ఫ్యామిలీ ఒక యూనిట్గా తీసుకున్న మళ్ళీ దాంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం బేస్ చేసుకుని మనం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అందుకే ఇందాక అన్నా అధ్యక్ష కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డులకు గాను నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల నలభై నాలుగు వేల మందికి మనం అర్హత కలిగించాం అధ్యక్ష అది యూస్ చేసుకుంటా ఉంటే మీకు ఫోర్ వీలర్ ఉంది కార్ ఉంది అని చెప్పి వైట్ కార్డ్ తీసేయడం జరుగుతుంది అధ్యక్ష అట్లాగే ఏదైనా చిన్న వ్యాపారం చేసుకుందామని చెప్పి ఒక యంగ్ ఎంటర్ప్రినర్ అతనికి బీపీఎల్లో ఉన్నప్పటికీ కూడా చేసుకుందామా అంటే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వేస్తేనే కానీ వాళ్ళకి లోన్ ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష బ్యాంక్స్ వారు అందుకని నిల్ ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వేసినప్పటికీ కూడా నువ్వు ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి అని చెప్పి ఈ వైట్ కార్డ్ నుంచి తొలగించడం జరుగుతుంది అధ్యక్ష ఇది కూడా మంత్రి వారిలో దృష్టిలో పెట్టుకుని దానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలా అనేది తమ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష నివారణ అవుతుంది సార్ అన్నిటికీ రేషన్ కార్డు అసలు రేషన్ కోసం పెట్టిన కార్డు మల్టీ పర్పస్ కార్డు లాగా తయారైపోవడం వల్ల అరవై మించి కార్డులు ఉన్నాయి జనాభాకి మించి పేదరికానికి అసలు ఎంత పేదరికం ఎంత ఏ రేంజ్ వరకు కార్డు ఉండాలనే భిన్నంగా అన్నిటికీ అవసరమని ఆ రేషన్ కార్డుల వల్ల ఇవాళ రేషన్ పెట్టిపోతుంది అధ్యక్ష ప్రభుత్వాల మాట వాస్తవం అధ్యక్ష ఎక్కువ శాతం జనాభా రేషన్ కార్డు ఉంటేనే అన్నిటికీ ఇది ఒక సర్టిఫికేట్ లాగా భావిస్తున్నారు అధ్యక్ష అందుకనే రేషన్ కార్డ్ ని రైస్ కార్డ్ గా మనం టైటిల్ చేసి ప్రత్యేకంగా వీలైనంత వరకు మనం ఏదో విధంగా ఒక మార్పు తీసుకురావాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష అన్నట్టు రాష్ట్రంలో ఈ రోజు మనం నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల నలభై నాలుగు వేల మందికి మనం ఈ అర్హత కలిగించినప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు అందించే సహాయం దీంట్లో కేవలం అరవై ఒక్క శాతమే అధ్యక్ష ఎన్ఎఫ్ఎస్ఏ కార్డ్ని వాళ్ళు గుర్తించింది ఓన్లీ సిక్స్టీ వన్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై తొమ్మిది శాతం మిగిలిన ముప్పై ముప్పై తొమ్మిది శాతం కార్డ్స్కి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది గౌరవ సభ్యులు రాజుగారు అన్నట్టు ఈ ట్యాక్సీస్ మాత్రం ఖచ్చితంగా రెగ్జెంటెడ్ అధ్యక్ష అది పొరపాటున మీకు ఎవరో సమాచారం అందించారు ట్యాక్సీస్ ఎవరికైనా ఉంటే మన వాహన మిత్రతోటి మన పోర్టల్ తోటి మనం అనుసంధానం చేసుకుంటాం ట్యాక్సీస్ ఆర్ డెఫినెట్లీ ఎగ్జామ్టెడ్ ఫ్రమ్ ఇట్ ఏమన్నా అటువంటి పొరపాట్లు ఎక్కడైనా జరిగితే తప్పకుండా మా దృష్టికి తీసుకురాని మేము సవరించుకుంటాం అదేవిధంగా విధంగా మనం ఐటీ రిటర్న్స్ గురించి నేను నాకు అన్నట్టు అధ్యక్ష ఇప్పుడు వరకు ఒకే ఒక్కసారి ఐటీ రిటర్న్స్ అనుసంధానం చేయడం జరిగింది అది మరి భవిష్యత్తు జరుగుతుందో లేదో ఐ డౌట్ ఇట్ కానీ ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే పొరపాటు ఉంటే జీరో రిటర్న్ ఫైల్ చేసిన వాళ్ళకి అటువంటి పొరపాటు ఉంటే తప్పకుండా మా దృష్టి తీసుకురాడు అధ్యక్ష గవర్నమెంట్ విల్ రెస్పాండ్ ఓకే అండి